Hi hello welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, ముఖ్యంగా మొదటిసారి డెలివరీ అయిన మదర్స్కి ఈ డౌట్ ఎక్కువగా వస్తుంది. సో తమ బిడ్డకి కడుపు నిండా పాలు సరిపోతున్నాయా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి. సో ఇది ఫస్ట్ టైం డెలివరీ అయిన మదర్స్కి చాలా ఎక్కువ డౌట్ వస్తూ ఉంటుంది అనమాట. సో వీళ్ళ డౌట్ని ఈ వీడియోలో క్లారిఫై చేద్దాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే నార్మల్గా ఫస్ట్ టైం డెలివరీ అయిన మదర్స్కి ఎక్కువగా ఈ సందేహం అయితే వస్తూ ఉంటుంది.
వెళ్ళి.
సో తమ బేబీకి మిల్క్ అనేవి సరిపోతున్నాయా లేదా, సో కడుపు నిండా పాలు తాగుతుందా లేదా, మరి ఎలా తెలుసుకోవాలని డౌట్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఏంటి అంటే బేబీ టూ అవర్స్కి ఒకసారి ఫీడ్ తీసుకుంటుందా లేదా. ముఖ్యంగా మొదట పుట్టినప్పటి నుంచి అండ్ థర్డ్ మంత్ వరకు కూడా బేబీ టూ అవర్స్కి ఒకసారి ఖచ్చితంగా ఫీడ్ తీసుకోవాలన్నమాట. బేబీ ఫీడ్ తీసుకోకపోయినా మనం బలవంతంగానైనా టూ అవర్స్కి ఒకసారి ఫీడ్ చేయాలి బేబీకి. ఎందుకంటే పిల్లలు ఎక్కువగా నిద్రపోతూ ఉంటారన్నమాట. సో నిద్ర కూడా మంచిదే, కాకపోతే ఖచ్చితంగా టూ అవర్స్కి ఒకసారి అయితే ఫీడ్ చేయాలి. ఏంటంటే ఈ న్యూ న్యూ బోర్న్ మదర్స్ ఏంటంటే వీళ్ళు పిల్లలు ఎక్కువ పడుకుంటున్నారు కదా, సో పడుకొని ఇవ్వండి అని అనుకుంటూ ఉంటారు. సో అట్లా ఎప్పుడు కూడా చేయొద్దు. సో వాళ్ళు ఎంతసేపు అయినా పడుకొని కానీ లేచి ఒక టూ అవర్స్ తర్వాత పాలిచ్చి మళ్ళీ పడుకోబెట్టండి. సో వాళ్ళు చేసే పని పడుకోవడమే, కాకపోతే లేచినప్పుడు మాత్రం ఖచ్చితంగా పాలైతే పట్టించాలన్నమాట. సో దీంతో పాటు ఒకటి ఏంటంటే అంటే వాళ్ళు టూ అవర్స్కి ఒకసారి ఫీడ్ తీసుకుంటున్నారా లేదా తెలుసుకోవాలి. సెకండ్ వన్, బేబీ యూరిన్ అనేది ఎలా పోతుంది. సో బేబీ యూరిన్ అనేది మీరు చూసుకోవాలి. సో ఆ కలర్ అనేది ఎలా పోతుంది అనేది హండ్రెడ్ పర్సెంట్ చూసుకోవాలి. ప్రతి ఫీడ్ తర్వాత ఖచ్చితంగా బేబీ యూరిన్ అనేది పాస్ చేయాలి. సో అలా కాకపోయినప్పటికైనా అలా కాకపోయినప్పటికైనా ఫోర్ అవర్స్కి ఒకసారైనా సిక్స్ అవర్స్కి ఒకసారైనా బేబీ యూరిన్ అనేది పాస్ చేయాలి. సో ఆ యూరిన్ బేబీ ఎలా పాస్ చేస్తుంది అనేది కూడా మీరు చూసుకోవాలి. అంటే బేబీ థిక్గా పాస్ చేస్తుందా యూరిన్, లేకపోతే పల్చగా పాస్ చేస్తుందా అనేది కూడా చూసుకోవాలి. నార్మల్గా మనకి వాటర్ లాగా పోతుంది యూరిన్ అని అంటే చాలామంది డైపర్స్ వేసి కనుక్కోరు కానీ చూసుకోరు కానీ కానీ చూసుకోవాలి. సో బేబీ యూరిన్ అనేది ఎలా పోతుంది అనేది ఇంపార్టెంట్. సో ఒకవేళ థిక్గా పోయింది అనుకోండి, బేబీకి పాలు అనేవి సరిపోవటం లేదు, సో బేబీ ఫీడ్ సరిగ్గా తీసుకోవట్లేదు అని అర్థము. లేదు బేబీ మంచిగానే పోతుంది అంటే వైట్ కలర్లోనే పోతుంది అంటే ఓకే, బేబీ ఫీడ్ మంచిగానే తీసుకుంటుంది, బేబీకి పాలు కడుపు నిండా సరిపోతున్నాయి అని అర్థం. సో ఇలా కూడా చూసుకోవచ్చు. సో దాంతోపాటు సో ప్రతి ఫీడ్ తర్వాత మీరు ఏంటంటే బేబీ ఏడవకుండా ఉంటారు కదా. సో నార్మల్గా బేబీకి కడుపు నిండా పాలు సరిపోయినాక ఇక ఏడవదన్నమాట. కానీ బేబీ ప్రతి ఫీడ్ తర్వాత ఏడుస్తుంది అని అంటే ఓకే, అసలు మీ మీ పాలు అనేవి బేబీకి కడుపు నిండా సరిపోవట్లేదు అని అర్థం అన్నమాట. సో ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే బేబీకి కడుపు నిండా పాలు సరిపోయినాయి అంటే బేబీ ఏడవదు, హాయిగా పడుకుంటుంది లేదా కొంచెం సేపు ఆడుతూ ఉంటుంది. లేదు అలా ఏడుస్తుంది అంటే బేబీకి ఫీడ్ మీ పాలు సరిపోవట్లేదు అని అర్థం. సో తల్లి వైపు నుంచి మీ మీరు చూసుకుంటే కనుక మీరు బేబీ ఫీడ్ చేసినప్పుడు చెయ్యక ముందు కానీ చేసిన తర్వాత కానీ, సో చెయ్యకముందు మీ మీ రొమ్ముల్లో కొంచెం గట్టిగా జలజరింపు లాగా అనిపించింది అనుకోండి, చాలా హెవీగా రెండు బ్రెస్ట్ హెవీగా అనిపించాయి అనుకోండి, సో ఓకే మీకు పాలు బాగానే ఉన్నాయని అర్థము. బేబీ ఫీడ్ తీసుకుంటున్నప్పుడు నార్మల్గా ఎలాంటి పెయిన్ లేకుండా మంచిగా ఫీడ్ తీసుకుంటుంది బేబీ, గుట్టు గుట్టుకు మన సౌండ్ ఇస్తూ ఫీడ్ తీసుకుంటుంది అంటే మీ పాలు మంచిగా ప్రెజర్తో వస్తున్నాయని అర్థం. లేదు అలా ఏం రావట్లేదు, బేబీ చాలా గట్టిగా తీసుకుంటుంది, మాకు నిప్పుల్లో నొప్పి వస్తుంది, బ్రెస్ట్లో చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, బేబీ కొన్ కొంచెం పాలు తాగగానే బ్రెస్ట్ అంతా లూజ్ అయిపోయింది అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా బేబీకి పాలు అనేవి సరిపోవట్లేదు అని అర్థం అన్నమాట. సో మరి ఇలా సరిపోనప్పుడు ఏం చేయాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ కొన్ని పాలు ఇంక్రీజ్ చేసే మెడిసిన్స్ ఉన్నాయి, అవి యూస్ చేసుకోవచ్చు. సో పాలు ఇంక్రీజ్ చేసే మనకి న్యాచురల్ టిప్స్ ఉన్నాయి, అవి యూస్ చేయొచ్చు. ఇవన్నీ యూస్ చేయండి. కానీ పాలు సరిపోవట్లేదు అనేసి సో డబ్బా పాలను అయితే అలవాటు చేయకండి. ఒకవేళ బేబీకి మీకు మరీ పాలు చాలా తక్కువగా వస్తున్నాయి, బేబీ ఆకలికి తట్టుకోవట్లేదు అంటే అప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ మీ పాలు ఇవ్వండి, రెండు షేప్ల నుంచి ఇవ్వండి. ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి, చాలామంది మదర్స్ ఒకటే షేప్ ఇస్తూ ఉంటారు. సో అట్లా ఎప్పుడు చేయొద్దు, టూ వైపులా ఇవ్వండి. సో ఇచ్చిన తర్వాత అయినా బేబీకి ఇంకా ఫీడ్ కావాలని డిమాండ్ చేస్తుంది అంటే సో బాటిల్ ఫీడ్ పెట్టండి. ఆ బాటిల్ ఫీడ్ కూడా మామూలుగా మనకి బాటిల్తో కాకుండా సిరంజ్లతో కానీ లేకపోతే నెక్స్ట్ ఉగ్గు గిన్నెతో కానీ స్పూన్తో కానీ పెట్టండి. అట్లా చేస్తే బెటర్. లేదంటే మీరు డైరెక్ట్ బాటిల్ అందజేస్తారనుకోండి, సో బాటిల్ ఫీడ్ తీసుకొని మీ పాలు పట్టదు, ఆ తర్వాత మళ్ళీ మీకు ఆ వచ్చే పాలు కూడా రావు. ఎంత బేబీ మీ ఫీడ్ తీసుకుంటుందో, సో ఎంత మీ మీ రొమ్ముల నుంచి పాలని తీసుకుంటుందో, సో అప్పుడే బేబీకి పాలు అనేవి చాలా మంచిగా ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.